నేను మీ శ్రీ KRUSHI PUBLICATIONS పుస్తక రచయిత, అదేవిధంగా తెలుగు ఫ్యాకల్టీ నాగమేంద్రారెడ్డి. మరి మొదటిసారి మనం వీడియో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ dscకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్స్ గురించి మాట్లాడుకుందామండి. మరి చాలా మందికి సందేహం ఏంటి ఇక్కడ అంటే వయోపరిమితి అనే దాని గురించి చాలా మందికి సందేహం ఉందండి. దాని గురించి క్లియర్ గా మనం మాట్లాడుకుందాం. అంటే ఇక్కడ ఏం సార్ అంటే మరి చాలా తక్కువ రోజుల వ్యవధితో dsc నిర్వహిస్తామంటూ నలభై రోజుల వ్యవధితోనే dsc నిర్వహిస్తామంటూ ఇదే కథనం మనకి రిపీట్ అవుతూ రిపీట్ అవుతుందండి ప్రతిరోజు కూడా. మరి ఈ తరుణంలో మనకి ఎక్కువ సమయం అయితే లేదు కాబట్టి మరి ఈ నలభై ఐదు రోజుల సమయాన్ని మనం హండ్రెడ్ పర్సెంట్ సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. రోజుకు ఆరు గంటలు, ఏడు గంటలు, ఎనిమిది గంటలు, తొమ్మిది గంటలు చదివితే ఉద్యోగం సాధించవచ్చా సార్ అంటే మరి సాధించడం అనేది ఇంపాసిబుల్ అండి. ఆల్రెడీ ఎప్పటి నుంచో ప్రిపరేషన్ లో ఉన్నారు వాళ్ళకు కూడా, ఎందుకంటే భయం అనేది ఏర్పడుతుంది ఖచ్చితంగా. ఎందుకు సార్ అంటే చాలా తక్కువ సమయం కాబట్టి భయం అనేది ఏర్పడుతుంది. మరి కొత్తగా లేదా ప్రైవేట్ జాబ్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఈ తొమ్మిది గంటలు పది గంటల సమయాన్ని మరి సార్ హండ్రెడ్ పర్సెంట్ మీరు చదివినా కూడా సాధ్యం అవుతుందా అంటే సో సాధ్యం అవ్వకపోవచ్చు అండి. చాలా ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. సో dscకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు అందరికీ కూడా పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలకు సంబంధించి పిఐఈ బిడ్ బ్యాంక్ రిలీజ్ చేయడం అనేది జరిగిందండి. మరి ఈ తరుణంలో ఈ నలభై ఐదు రోజుల సమయంలో అంటే అరవై రోజులు ఇచ్చిన నలభై రోజులు ఇచ్చిన ఈ తక్కువ సమయంలో మనకి హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ ఏమైనా ఉందా సార్ ఇక్కడ అంటే మరి ఈ పర్స్పెక్టివ్ బిడ్ బ్యాంక్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ అండి. ఎందుకంటే దాని సిలబస్ ని చదవడం అనేది కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది కాబట్టి ఉన్నటువంటి వ్యవధిలో ఈ ప్రాక్టీస్ బిట్స్ ప్రాక్టీస్ చేసుకున్నా మనకి కొద్ది వరకైనా ప్రయోజనం అనేది ఉంటుందండి. సో ఈ బుక్ కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, six three double zero eight seven eight four nine seven nine one eight two double eight one two four zero. మరి వాటితో పాటు రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు టెట్లలో హండ్రెడ్ పర్సెంట్ మార్కులు సాధింపజేసిన తెలుగు కంటెంట్ గ్రామర్ పుస్తకం, అదేవిధంగా తెలుగు మెథడాలజీ పుస్తకం, తెలుగు బిట్ బ్యాంక్ పుస్తకం, తెలుగు గ్రామర్ పుస్తకాలు కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే సైకాలజీ బిట్ బ్యాంక్, ఇంకా ఏంటమ్మా ఇక్కడ అంటే ఆల్ మెథడ్స్ అంటే try method, English method, Telugu method సంబంధించి బిట్ బ్యాంక్స్ ఉన్నాయి. అండ్ ఇంగ్లీష్ మెథడాలజీ సంబంధించి నుంచి ఒక బుక్ అయితే రిలీజ్ చేశామండి. మరి ఈ బుక్ తీసుకున్న వాళ్ళకి ఇంగ్లీష్ మెథడాలజీ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అనేవి మీకు ఉచితంగా అందించడం అనేది జరుగుతుందండి. సో కావాల్సిన వారు మన నెంబర్లు అయితే సంప్రదించండి. మరి ఇక్కడ ఏంటి సార్ అంటే చాలా మంది యొక్క ఏంటమ్మా అంటే సార్ ఇక్కడ వయో పరిమితి అనేది నలభై రెండు సంవత్సరాల నుంచి నలభై నాలుగు సంవత్సరాలకు పెంచడం జరిగింది కదా, మరి వయో పరిమితి సడలింపు చేశారు కదా, అది అందరికీ కూడా తెలిసిన అంశమేనండి. మరి నిన్నటి రోజు అంటే నిన్న సాయంత్రం నుంచి ఈ న్యూస్ అందరికీ కూడా స్ప్రెడ్ అవుతుంది, అది వాస్తవమైన అంశం. మరి ఇక్కడ పరిశీలించుకుంటే మరి ఎప్పటి వరకు సార్ అంటే రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటవ తేదీ లోపు ఎవరికైతే నలభై నాలుగు సంవత్సరాలు ఉంటాయో మరి వీళ్ళందరూ కూడా ఈ dscకి అర్హత అండి. అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి తర్వాత కాకుండా అంత లోపే అంటే రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటవ తేదీ లోపు ఎవరికైతే ఫార్టీ ఫోర్ ఇయర్స్ ఉంటాయో వాళ్ళందరూ కూడా ఈ dscకి అర్హత.
మరి ఇంకోటి ఏంటి ఇక్కడ అంటే ఈ ఎలిజిబిలిటీ అంటే ఈ వయస్సు సడలింపు అనేది ఈ ఒక్క dscకి మాత్రమే వర్తిస్తుంది అంటే మనకు ఒక పాయింట్ కూడా ఇవ్వడం అనేది జరిగిందండి. మరి ఎవరు సార్ ఇక్కడ అంటే పంతొమ్మిది వందల ఎనభై జూలై ఒకటవ తేదీ అండి. సో పంతొమ్మిది వందల ఎనభై జూలై ఒకటవ తేదీ తర్వాత ఎవరైతే అంటే ఈ పంతొమ్మిది వందల ఎనభై జూలై ఒకటి తర్వాత ఎవరైతే జన్మించారో మరి వీళ్ళందరూ కూడా మరి ఈ dscకి అర్హత అని చెప్పడం అనేది జరుగుతుంది సార్. అభ్యర్థులు ఏంటి ఇక్కడ అంటే టెట్ నిర్వహించాలా అంటూ మరి నారా లోకేష్ గారికి మరి భారీ స్థాయిలో అయితే మెయిల్స్ చేయడం అనేది జరుగుతుంది. మరి మెయిల్స్ ఎందుకు చేస్తున్నారు ఇక్కడ అంటే ఇన్ఫర్మేషన్ అనేది నారా లోకేష్ గారికి తెలియజేయాలి అంటే మాకు టెట్ అవసరం ఉంది అంటే మాకు కొత్తగా స్పెషల్ బిఎడ్ బిఎడ్ అయిపోయింది కాబట్టి మాకు ఖచ్చితంగా టెట్ నిర్వహిస్తారా, మరి టెట్ నిర్వహిస్తే టెట్ ఎగ్జామ్ రాసి మేము కూడా dscకి రాయడానికి అర్హత ఉంటుంది అనే విధంగా చాలా మంది వేల సంఖ్యలో నారా లోకేష్ గారికి మరి మెయిల్స్ అయితే పెడుతున్నారండి. ఇలా మెయిల్స్ పెట్టడం వల్ల నారా లోకేష్ గారు ఏమైనా స్పందించడం జరుగుతుందా అనేది కూడా ఒక కీలకమైన అంశం. కానీ ఇంతవరకు వచ్చినటువంటి మనకి ఏ వార్తాపత్రికల్లో కూడా మరి ఉపాధ్యాయ అర్హత పరీక్షను నిర్వహిస్తారంటే ఎక్కడా కూడా రాలేదండి. టెట్ నిర్వహిస్తారంటే ఎక్కడా కూడా రాలేదు. డైరెక్ట్ ఉపాధ్యాయ నియామక పరీక్ష మాత్రమే నిర్వహిస్తారు, సమయం నలభై ఐదు రోజుల సమయమే అంటూ రావడం జరిగింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని వేల సంఖ్యలో మరి నారా లోకేష్ గారికి మెయిల్స్ అయితే పెడుతున్నారు. మరి దీనిపైన మరి నారా లోకేష్ గారు గారిని ప్రభుత్వం గారు ప్రభుత్వం కానీ మరి ఏ విధంగా స్పందిస్తుంది అనేది ఒక ప్రశ్నార్థకంగా ఉంది. మాక్సిమం ఎక్కడ పరిశీలించుకున్నా కూడా టెట్కు సంబంధించి ఎక్కడా కూడా ప్రస్తావన రాలేదండి. ఓన్లీ డైరెక్ట్ dscకే మరి నిర్వహించాలనేది మాత్రమే ప్రభుత్వం యొక్క ప్రస్తావన ఉంది. కాబట్టి మరి అభ్యర్థులందరూ కూడా మానసికంగా సంసిద్ధులుగా ఉండండి. అంటే తక్కువ మార్కులు ఎవరైనా వచ్చినా కూడా టెట్లో తక్కువ మార్కులు క్వాలిఫై అయినా కూడా వాళ్ళందరూ కూడా మానసికంగా ప్రిపేర్ అవ్వండి. అంటే ఇంకా ఏంటి ఇక్కడ అంటే దాదాపు లక్షన్నర మంది అభ్యర్థుల యొక్క ఆందోళన టెట్ నిర్వహించాలని. ఎందుకు సార్ అంటే మొన్న నిర్వహించిన టెట్ లో చాలా మంది తక్కువ క్వాలిఫై అయ్యారు, తక్కువ మార్కులు రావడం వల్ల మరి చాలా మంది యొక్క అభ్యర్థుల యొక్క ఆందోళన కూడా ఇదే. కానీ ప్రభుత్వం డైరెక్ట్ చెప్పేసింది ఏమని, టెట్ నిర్వహించము, డైరెక్ట్ ఉపాధ్యాయ నియామక నియామక పరీక్ష మాత్రమే నిర్వహిస్తాము అంటూ క్లియర్ గా చెప్పడం అనేది జరిగింది. మరి ఇంకా ఏంటి సార్ ఇక్కడ అంటే చాలా మంది అభ్యర్థుల యొక్క సందేహం, సార్ మొన్న అంబేద్కర్ యొక్క అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫ్రీ కోచింగ్, తర్వాత ముస్లిం మైనారిటీ వాళ్ళకు కూడా బీసీ వాళ్ళకు కూడా ఫ్రీ కోచింగ్ స్టార్ట్ చేశారు కదా. మరి వీటి వ్యవధి తొంభై రోజులు కదా. మరి ఒక్కొక్క కోచింగ్ సెంటర్ కి ఒక్కొక్క స్టూడెంట్ కి దాదాపు ప్రభుత్వం ముప్పై వేల రూపాయలు వెచ్చించింది కదా. మరి ఇటువంటి సందర్భంలో మరి dsc నలభై ఐదు రోజులు నిర్వహిస్తే మరి ఆ ప్రోగ్రాం పరిస్థితి ఏంటి అంటే ప్రభుత్వం ఖచ్చితంగా అనుకుని భావిస్తే ప్రభుత్వానికి ఆ డబ్బులు అనే పెద్ద సమస్య కాదు కదా అండి. మరి ఒకవేళ ఆ స్టూడెంట్ ఈ స్టూడెంట్ కి వ్యవధి తగ్గినప్పుడు ఆ వ్యవధి అమౌంట్ తగ్గించి ఇవ్వడమా లేకుంటే ఇంకోటి ఇంకోటి అది ప్రభుత్వం చూసుకుంటుంది. మరి ఖచ్చితంగా ప్రభుత్వం చిత్తశుద్ధితో మరి ఈ నలభై ఐదు రోజుల్లోనే నిర్వహించాలనుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్ అనేది నిర్వహించడం అనేది జరుగుతుంది. మరి ఈ తొంభై రోజుల ప్రోగ్రామ్ ఒక అడ్డంకి అవుతుందా సార్ అంటే అడ్డంకే, కానీ ప్రభుత్వం ఇది నిర్వహించాలా, మరి స్కూల్ తెరిచే నాటికి కంప్లీట్ చేయాలనుకుంటే ఆ పాయింట్ పక్కన పెట్టేసి హండ్రెడ్ పర్సెంట్ dsc ఎగ్జామ్ నిర్వహించడం అనేది జరుగుతుంది. లేదు లేదు మరి కొద్ది సమయం ఇచ్చేసి అభ్యర్థులు కూడా ప్రిపేర్ అవ్వాలా అని దాన్ని దృష్టిలో పెట్టుకుంటే కొద్దిగా సమయం ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. మాక్సిమం ఎక్కడా కూడా సమయం ఇస్తారు అనే వార్త అయితే ఎక్కడా కూడా రావడం అనేది లేదండి. ఇది దానికి సంబంధించి మరి ఇక్కడ అభ్యర్థులు చాలా మంది నారా లోకేష్ గారు మెయిల్స్ పెట్టారు. ఏమని సార్ అంటే మరి టెట్ ఎగ్జామ్ కి దాదాపు తొంభై రోజుల నుంచి వంద రోజుల సమయం ఇచ్చారు, మరి dsc ఎగ్జామ్ కు కనీసం నూట ఇరవై రోజుల సమయం అయినా ఇవ్వండి అంటూ మరి అభ్యర్థన అయితే చేసుకోవడం జరిగింది. మరి మెయిల్స్ రూపంలో. మరి దీనికంటూ నారా లోకేష్ గారు కానీ ప్రభుత్వం గారి స్పందన ఏ విధంగా ఉంటుంది అనేది ఎవరికి కూడా తెలియదు. ప్రతి ఒక్క అభ్యర్థి యొక్క గందరగోళం అనేది ఇదండి. ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్.